రేవంత్ సర్కార్ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన మరో హామీని అమల్లోకి తెచ్చింది. నగరంలో సున్నా కరెంటు బిల్లుకు రంగం సిద్ధమైంది. విద్యుత్ బిల్లులతో తెల్ల రేషన్ కార్డు అనుసంధానమైన వినియోగదారులకు gruha jyothi వర్తించనుంది. 200 యూనిట్ల లోపు విద్యుత్ వాడకం ఉన్న అందరికీ ఈ నెల సున్నా బిల్లు రానుంది. ఈ మేరకు బిల్లింగ్ సాఫ్ట్వేర్లో మార్పులు చేశారు. అందుకోసం కొత్త బిల్లింగ్ యంత్రాలు కొనుగోలు చేశారు. వీటి పనితీరును ఇప్పటికే పరిశీలించినట్లు అధికారులు తెలిపారు. టెస్టింగ్ కోసం సున్నా బిల్లులు జారీ చేసి చూశారు. అంతా సవ్యంగానే ఉన్నట్లు ఇంజనీర్లు నిర్ధారించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చి 1 శుక్రవారం నుంచి ఈ ప్రక్రియ అన్ని సెక్షన్లలో ప్రారంభించాలని సీఎండీ ఆదేశించారు. గురువారం అర్ధరాత్రి వరకైనా సరే ఫిబ్రవరి నెల ఖాతాలను ముగించి మార్చి వివరాలను బిల్లింగ్ యంత్రాల్లో లోడ్ చేయాలని ఆదేశించారు. నగరంలోని 9 సర్కిళ్ల పరిధిలో 48.06 లక్షల గృహ విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయి. ప్రజాపాలనలో జీహెచ్ఎంసీ, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో కలిపి గృహలక్ష్మికి 19.85 లక్షల మంది దరఖాస్తు చేశారు. ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికే 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అని ప్రకటించడంతో ఇప్పటివరకు 11 లక్షల మందే ఈ పథకానికి అర్హులుగా తేలారు. అయితే అర్హత ఉండి సున్నా బిల్లు రాకపోతే మున్సిపల్ మండల కార్యాలయంలో తిరిగి దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. తెల్ల రేషన్ కార్డు, దీనికి లింక్ చేసిన ఆధార్, గృహ విద్యుత్ కనెక్షన్ల నెంబర్ను దరఖాస్తుతో పాటు సమర్పించాలి. వీటిని విద్యుత్ సిబ్బంది పరిశీలించి అర్హుల జాబితాలో చేరుస్తారు. తర్వాతి నెల నుంచి సున్నా బిల్లు వస్తుంది. అవసరమైతే సవరించిన బిల్లు జారీ చేస్తారు. వీరు బిల్లు కట్టలేదని ఎలాంటి బలవంతపు చర్యలు ఉండవని కూడా సర్కార్ ప్రకటించింది.